Welcome to Top double nine News.
భారతీయ కిసాన్ యూనియన్ a Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షుడు సోమశేఖర రెడ్డికి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో భారీ సన్మానం. భారతీయ కిసాన్ యూనియన్ a ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా భారతీయ కిసాన్ యూనియన్ a కార్యాలయం ఢిల్లీలో ఏకగ్రీవంగా ఎంఎం ముస్తాక్ వాజిద్ అలీ జాతీయ ప్రధాన కార్యదర్శి, సౌత్ ఇండియా ఇన్ఛార్జ్ చౌదరి రిషిపాల్ అంబావత్ జాతీయ అధ్యక్షుడు ఎన్నిక చేశారు. ఎన్నికైన సోమశేఖర రెడ్డిని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అఖిల భారత షహీద్ టిప్పు సుల్తాన్ యునైటెడ్ ఫ్రంట్ జాతీయ అధ్యక్షులు ఉమర్ ఫారూక్ ఖాన్ అధ్యక్షతన జామియా ఈద్గా సర్కిల్ సబ్ రిజిస్టర్ కార్యాలయం దగ్గర భారీగా సన్మానించారు. సోమశేఖర్ రెడ్డి వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఆంధ్రప్రదేశ్ రైతుల సమస్యలపై శ్రద్ధ వహించి వారి సమస్యలకు పరిష్కారం దిశగా ఉద్యమిస్తానని, ఆంధ్రప్రదేశ్ రైతుల హక్కుల పోరాటంలో అహర్నిశలు పాటుపడతానని హామీ ఇచ్చారు. త్వరలో రాష్ట్రమంతటా రైతుల సమస్యలపై పర్యటించి జిల్లా మండల కమిటీ ఏర్పాటు చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు బాలాజీ, మనోహర్, న్యాయవాది శివశంకర్, బహుజన సమాజ్ పార్టీ నాయకులు శ్రీరాములు, అమానుల్లా, జహూర్, అజమతుల్లా ఖాన్, ఉదయ్ కుమార్, life world C P I Vinod, real estate సభ్యులు అదెప్ప, ఫైరోజ్, రఫీక్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మన యూనియన్లో ఉన్నాడో ఒకేసారి రాష్ట్ర అధ్యక్షుడుగా ఆయన్ను ఈ యొక్క పదవి వరించడం అనేది చాలా ఒక అద్భుతమైన ఆ, ఒక ఆచరణాత్మక రూపం ఇది. కాబట్టి ఆయన్ని దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఇంతటితో ఈ కార్యక్రమం.